పిలిచి ఎందుకు అట్లాంటివి వద్దు, మీరు మా హోంలో ఉండండి, మీరేం డబ్బు కట్టక్కర్లేదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మా దగ్గర ఉండండి అమ్మాయి, మీరు మిమ్మల్ని బాగా చూసుకుంటామని ధైర్యం చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు.
హ్మ్. ఎలా చూసుకుంటున్నారమ్మా ఇక్కడ?
బాగానే చూసుకుంటున్నారు.
హ్మ్.
మెడిసిన్స్ అవి తెప్పించి పది రోజులు అయింది, పదిహేను రోజులు బాగానే చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నిటికీ వాటి మీద ట్రీట్మెంట్ చేయించాలంటే చాలా డబ్బు కావాలి కదా.
అవును.
ఎవరన్నా పెద్ద హెల్ప్ చేస్తే అమ్మాయికి కాలు వస్తుందని ఆశ, అది కూడా వారిని అడగను. రూమ్ ఇచ్చారు తినటానికి, లోటు లేకుండా బాగా చూసుకుంటున్నారు.
హ్మ్.
కానీ ట్రీట్మెంట్ కూడా చేయించండి ఇద్దరికి, హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి అడిగితే బాగుంటుందా?
ట్రీట్మెంట్ చేయించుకోవాలా
హ్మ్.
అమ్మకి ట్రీట్మెంట్ టెస్టులు చేయించాలి, అన్ని టెస్టులు చేయించాలి, అమ్మకి ట్రీట్మెంట్ చేయించాలి.
హ్మ్.
అమ్మ బాగుంటుందంటే తర్వాత నా కాలు చూపించుకోవాలి, మళ్ళీ ఆపరేషన్ చేయాలంటున్నారు కాలికి.
హ్మ్. హ్మ్.
అది అది కూడా వాళ్ళ మీదే పెట్టలేం కదా.
అవును.
తిండి పెట్టి నీడ ఇస్తారు కానీ అవి చేయమనలేం కదా.
అవి చేస్తామన్నారులేండి.
హ్మ్. హ్మ్.
బా అది మా బాధ.
అది కూడా కొన్ని రోజుల్లో వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేపిస్తానని వాళ్ళు అన్నీ అందరిని అడుగుతున్నారు. సో, ట్రీట్మెంట్ చేస్తే ఇంకా మీకు కొంచెం బావుంటుంది.
మేమిద్దరమే కాదండి వాళ్ళకి ఉన్నది, చాలామందిని చూస్తున్నారు కదా.
హ్మ్. అవునవును.
అది కూడా బెండ్ అవ్వడం మాకే ఇదిగా ఉంటుంది కదా.
హ్మ్. అలా అనుకోకండమ్మా.
అన్నిటికీ వాళ్ళ మీద బెండ పడలేము.
హ్మ్.
ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా మన ఇండస్ట్రీ పట్టించుకొని చేస్తే వాళ్ళకి హెల్ప్ చేసి మాకు హెల్ప్ చేస్తే బా ఇంకా బాగా చూసుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
అది ఎవరు పట్టించుకోకపోతే ఎలాగా అని మేము అనుకుంటున్నాం అది.
ఓ ఓకే.
ఫౌండేషన్.